మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
Darsi నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు మండలం మారెల్ల, అలాగే దొనకొండ మండలం రామాపురానికి చెందిన పలు కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో వైకాపా కండువాలు కప్పుకున్నారు. దొనకొండ మండలం రామాపురానికి చెందిన దుగ్గెంపూడి వెంకటనారాయణ, పత్తి ఆంజనేయులు, వల్లెం చెన్నకేశవులు, మురికిపూడి నగేష్, రాజేష్, సాల్మన్, పాపయ్య, అబ్రహం, వెలకపాటి శామ్యూల్ పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. అలాగే మారెళ్లకు చెందిన మరో 15 కుటుంబాల వారు వైకాపాలో చేరారు. వారందరికీ శివప్రసాద్ రెడ్డి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.